ముప్పై ఐదు క్వింటల్ల అరవై రెండు కిలోలు.
ముప్పై రెండు ముప్పై ఐదా సార్? ముప్పై ఐదు క్వింటాలు
ముప్పై ఐదు క్వింటల్ల అరవై రెండు కిలోలు.
అరవై రెండు కిలోలు. అంటే ఎన్ని ఎకరాలకు సార్? పది ఎకరాలు వాడిరా మీరు?
పది ఎకరాలకు వాడినాం కానీ అది మీరు ఫోన్ లేపలేరు. అదంతా ఒకటేసారి మన గంట గుల్కలు చల్లేటప్పుడు ఆ రెండు సంచుల యూరి
అదే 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 మీరు ఆ రోజు నాతో చెప్పారు సార్, ఫోన్ చేసిర్రు నాకు. అయితే తెలియకుండా చల్లేసిర్రు ఏంటి సార్ అని అడిగాను నేను.
తర్వాత మీరు నేను ఫోన్ చేసినా మీరు ఫోన్ లేపలేరు అప్పుడు.
అదే సార్, నేను ఇప్పుడు మీరు మళ్ళీ నాకు కాల్ చేసి ఒకసారి అన్నారు మీరు, నాకు గుర్తుంది సార్.
అవును అవును అవును
మరి నన్ను అడగకుండా చేశారు ఏంటి సార్ అని అడిగాను. మరి ఎలా ఉంది సార్? మరి
మంచిగానే ఉంది, రిజల్ట్ బాగుంది,
రిజల్ట్ బాగానే వచ్చిందా సార్?
బాగా వచ్చింది. మా భూమిలో అయితే బాగానే వచ్చింది. ప్రతిసారి ముప్పై ఇరవై ఎనిమిది ముప్పై వచ్చు, ముప్పై దాట ముప్పై దాటలే కానీ ఈసారి ఒక ఐదు క్వింటాలన్నర పెరిగింది.
ఐదు క్వింటాలన్నర పెరిగిందా సార్?
పెరిగింది.
అంటే సార్ ఇప్పుడు మొత్తం టోటల్గా పది ఎకరాలలో ఎంత వచ్చింది సార్? ఎన్ని బస్తాలు అయినాయి మీకు
ఏది
ఇప్పుడు బస్తాలు సార్, బ్యాగ్స్?
మా మా మాకు ఎకరముకు తొమ్మిది తొంభై బ్యాగులకు కొద్దిగా తక్కువ వచ్చింది అంతే. అరవై రెండు అరవై రెండు కిలోలు అంటే
అంటే ఇప్పుడు టోటల్గా పది ఎకరాలలో ఎన్ని బస్తాలు అయినాయి సార్?
పది ఎకరాలనా?
పది ఎకరాలకు వాడారు కదా,
పది పది ఎకరాలకు తొమ్మిది వందలు.
తొమ్మిది వందల బస్తాలు అయినాయి సార్.
తొమ్మిది వందలు ఒక ఐదు బ్యాగులు ఏమో తక్కువ వచ్చినాయి, ఐదు ఆరు బ్యాగులు తక్కువ వస్తాయి అంతే.
అంటే అంతకుముందు ఎంత వచ్చినాయి సార్?
అంతకుముందు ఎంత వచ్చింది? ఏడు వందలు వచ్చింది, ఏడు వందల యాభై వచ్చింది, అట్లా వచ్చింది.
అంటే ఇప్పుడు ఒక మూడు వందలు పెరిగిందంటారా?
పెరిగింది పెరిగింది.
అంటే అది రకం ఏంటి సార్, వెరైటీ?
అది J G L two double four two three దొడ్డుది,
JJ. అంటే ఇప్పుడు కంపల్సరీ అయితే ఇప్పుడు సన్న రకమా సార్ అది?
సన్న రకం కదా, దొడ్డు రకం.
దొడ్డు రకం. మరి ఏమంటారు సార్ రైతులు మీ దిగుబడి?
రైతులు ఏమంటారు రైతులు ఏమంటారు దాన్ని చూసి ఆ మా సీడే తీసుకుంటున్నారు చాలామంది.
ఆహా, సీడ్ పోతుందా సార్ మీకు ఎక్కువ?
ఒక దాదాపు ఒక వంద క్వింటలు పోయింది ఇప్పటికే.
ఆహా, ఓకే ఓకే సార్. ఇప్పుడు సీడ్ ఇస్తారా సార్ మీరు?
సీడ్ ఇచ్చేసినాము, మనకు మన ఏది మన ఐకేపీ కూడా పెట్టేసినాం, క్లోజ్ క్లోజ్ అయిపోయింది.
అదే సార్, ఇప్పుడు మళ్ళీ నాట్లు నార్లు పోస్తుర్రు కదా సార్.
నారు ఇంకా పోయలేము ఇంకా మేము.
అదే సార్, మరి రైతులకు చెప్తారా సార్ మరి మన ప్రోడక్ట్?
చెప్తా చెప్తా వాళ్ళు కూడా చెప్పాలి కదా, చెప్పినా వాళ్ళకి చెప్పినా
అదే చెప్పండి సార్. సార్
మాకు మళ్ళీ మీరు తెచ్చేటప్పుడు మాకు కూడా చెప్పండి అంటే సరే అంటే చెప్పి.
అదే అదే సార్,
ఏం రేటు ఉంది, పెరిగిందా తగ్గిందా?
అదే సార్ ఐదు వేల రెండు వందల పన్నెండు సార్, సేమ్ రేట్.
అదే అదే అదే
కాకపోతే కొంచెం ముందు ఆర్డర్ పెట్టుకుంటే మీకు బెటర్ సార్, ఎందుకంటే సీజన్ స్టార్ట్ అయిన వెంటనే స్టాక్ అనేది అందుబాటులో ఉండదు అన్నట్టు, మళ్ళీ సమయానికి దొరకదు.
అదే అదే నేను చెప్తా, నీకు ఫోన్ చేసి చెప్తా నేను.
మీకైతే బెటరే అంటారా సార్ రిజల్ట్స్?
బెటర్, చాలా బెటర్ అది.
సార్ ఏదో డిస్టిక్ అన్నారు సార్ మీది డిస్టిక్?
మాది Medak district.
Medak district. Okay sir, మీకైతే మంచి.